Welcome to Telugu Bhoomi news.
ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో ఈదురు గాలులతో నేల కొరిగిన మొక్కజొన్న పంటలను పరిశీలించి అనంతరం తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు చెల్పూరి రాము మాట్లాడుతూ శ్రీరాములపల్లి గ్రామంలో సోమవారం సాయంత్రం విపరీతమైన ఈదురు గాలులు వీచడం వల్ల సుమారు నూట యాభై ఎకరాల వరకు మొక్కజొన్న పంట నేల కొరిగింది. యాసంగి పంట వేసుకున్న మొక్కజొన్న పీసు దశ వచ్చేసరికి మూలిగి నక్కపై తాటిపండు పడ్డట్టు ఈదురుగాలుల వల్ల మొక్కజొన్న పంట నేల కొరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వ్యవసాయ శాఖ ద్వారా సమాచారం తెలుసుకొని నేల కొరిగిన మొక్కజొన్న పంటలను వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నష్టపోయిన రైతులకి ప్రభుత్వం నుండి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇప్పించాలని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం ఎదురుగాలులతో వేల ఎకరాల పంట పొలాలు నష్టపోవడం వలన రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, రాష్ట్ర ప్రభుత్వం అనావృష్టి వలన నష్టపోయిన పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు సంక్షేమమే ధ్యేయంగా చెప్పుకుంటూ అనేక హామీలు ఇస్తున్నారని, కానీ ఆచరణలో రైతును ఆదుకునే పరిస్థితి లేదన్నారు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో అకాల వర్షాలకు నష్టపోయిన పంట పొలాలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఫసల్ బీమా చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పంట పొలాలు నష్టపోయిన రైతులందరితో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కమిటీ సభ్యులు గ్యారెం గ్యారంపల్లి సంతోష్, రైతులు శ్రీకాంత్, శంకర్రావు, రమేష్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో మొన్న సోమవారం ఏది విపరీతమైన గాలులకు నేల కొరిగిన మక్క పెరన్లను సందర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులకు వెంబడే గైడ్లైన్స్ రిలీజ్ చేసి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రైతు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ శ్రీరాములపల్లి ఒక గ్రామంలోనే సుమారు నూట యాభై ఎకరాల వరకు ఇప్పుడే పీసు దశలో ఉంది, మొత్తం నేల కొరిగింది. ఏది రైతు యాసంగి పంటగా మక్క పెరన్లు వేసుకోవడం జరుగుతుంది. ఈ మూలిగ నక్క పైన తాటికాయ పడ్డ విధంగా ఈ ఈదురుగాలులతోటి నేల కొరగడం జరిగినది. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన వ్యవసాయ అధికారులు ఇప్పటికీ నేల కొరిగిన పెరన్లను చూడకపోవడం పల పలు అనుమానాలకు తావిస్తుంది. వారు అసలు డ్యూటీలు చేస్తున్నారా లేదా, ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఈదురుగాలులతోటి పంటలు డ్యామేజ్ అయినాయా ఏమైందని చెప్పి చూడాల్సిన అధికారులు ఇప్పటికీ మూడు రోజులు అవుతున్నా కానీ చూడకపోవడం అసలు కారణాలు ఏంటి? గవర్నమెంటు ప్రభుత్వం భయం ఉందా లేదా అధికారులకు? వెంబడే అధికారులు ఈ ఈ ప్రాంతంలో ఉన్న మక్క పెరలను సందర్శించి నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాము, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుని, కరీంనగర్.